హలో హాయ్, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తుంటే please do like, share and subscribe. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మేమైతే ఐస్ క్రీమ్ చేస్తున్నాము. సమ్మర్ కదా, కొంచెం బాగుంటుంది హోమ్ మేడ్ ఇంట్లో చేసుకుందామని. ఏం ఐస్ క్రీమ్ అంటే లిచీ అనమాట.
లీచీ ఐస్ క్రీమ్ మా బావకి, నాకి, మా అత్త చేస్తుంది.
ఇప్పుడు ఫస్ట్ మనమైతే లిచీస్ని మంచిగా వాష్ చేసేసుకొని పైన పీల్ మొత్తం తీసేసి పల్పునంతా ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. అండ్ ఆ పల్పులో కూడా మనకి సీడ్స్ ఉంటాయి, మనం ఆ సీడ్స్ సపరేట్ చేసుకోవాలి. కొంచెం time taking process, but litchis మాత్రం చాలా టేస్టీగా ఉంటాయి, చాలా ఇష్టం మాకు. అయితే ఫస్ట్ అంతా మంచిగా పీల్ అంతా తీసేసి అందులో ఉండే సీడ్స్ కూడా తీసేసి పల్పునంతా కూడా మంచిగా ఒక బౌల్లోకి సపరేట్ చేసి పెట్టుకొని కొంచెం వాష్ చేసుకుందాము. ఎందుకంటే పైన పీల్ తీసి ఉంటాం కదా, సో అందుకు మంచిగా అయితే వాష్ చేసేసుకుని ఒక బౌల్లోకి అయితే పెట్టేసుకుందాము. ఇప్పుడైతే మనము సేమ్ క్వాంటిటీ తీసుకోవాలన్నీ కూడా. ఇప్పుడైతే ఒక కప్పు నేనైతే మిల్క్ పౌడర్ తీసుకుంటున్నాను. సో మిల్క్ పౌడర్లో కూడా కొంచెం షుగర్ ఉంటుంది కాబట్టి కొంచెం షుగర్ పౌడర్ అంటే ఒక 5 టేబుల్ స్పూన్ల అట్లా షుగర్ పౌడర్ తీసేసుకొని మంచిగా ఇట్లా పక్కన పెట్టేసుకోవాలి. దాని తర్వాత మనము లిచీస్ని కూడా గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి ఒక పేస్ట్ లాగా, కొంచెం వాటర్గానే ఉంటుంది అది. సో అది పక్కన పెట్టేసుకున్న తర్వాత మనం ఇప్పుడు ఫస్ట్ అయితే మిల్క్ పౌడర్ షుగర్ తీసుకున్నాం కదా, అందులోకి సేమ్ ఒక క్వాంటిటీ మిల్క్ అయితే తీసుకొని బాగా బ్లెండ్ చేసుకోవాలి. ఎలాగంటే ఒక థిక్ క్రీమ్ లాగా రావాలి. సో అలా వచ్చిన తర్వాత మనము అయితే ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆ థిక్ క్రీమ్ని ఆ ప్యాన్లోకి వేసుకొని బాగా అంటే బాయిల్ చేసుకోవాలి, లమ్స్ లేకోకుండా మంచిగా నీట్గా స్లో ఫ్లేమ్లో మంచిగా చేసుకోవాలి. అంటే కలుపుతూనే ఉండాలి మనం, కొంచెం ఏదైనా అటు ఇటు వెళ్ళినా సరే అది కింద అడుగంటిపోతుంది కాబట్టి స్లోగా మంచిగా కలుపుతూ ఉండాలి. ఇంకా నెక్స్ట్ ఏంటంటే మనం అదే బౌల్లో ఒక ఫ్రెష్ క్రీమ్ తీసుకోవాలి. నేనేంటంటే ఇంట్లో హోమ్ మేడ్ క్రీమే తీసేసుకున్నాను. నెక్స్ట్ సేమ్ క్వాంటిటీ కూడా మనం మిల్క్ మేడ్ తీసుకోవాలి. ఈ రెండు కూడా మంచిగా బ్లెండ్ చేసుకొని ఒక క్రీమీ టెక్స్చర్ లాగైతే మనం తెచ్చుకోవాలన్నమాట. కొంచెం ఒక 5-10 మినిట్స్ అట్లా బ్లెండ్ చేస్తే మంచిగా అయిపోతుంది, క్రీమీ టెక్స్చర్ అయితే వచ్చేస్తుంది. మనము ఇప్పుడు ఇందులోకి ఫస్ట్ అయితే చేసుకున్నాం కదా మిల్క్ పౌడరు, షుగరు, మిల్క్ వేసి మంచిగా ప్యాన్లో ఒక థిక్ క్రీమ్ లాగా. సో ఆ మిక్చర్ని కూడా మనం ఇందులోకే వేసి మళ్ళీ ఒకసారి బ్లెండ్ చేసుకోవాలి అనమాట. రెండింటిని కూడా మంచిగా, అంటే అది హీట్ చేసాం కదా, కొంచెం ఆ రెండు కూడా మంచిగా లమ్స్ లేకోకుండా కలుపుకున్నాం కదా, ఆ రెండు కూడా ఇందులో వేసి బాగా మళ్ళీ ఇంకొకసారి బీట్ చేసుకోవాలి. సో ఎందుకంటే రెండు కూడా మంచిగా మిక్స్ అయిపోవాలన్నమాట.
మిక్స్ అయిన తర్వాత మనం ఇందులోకి మనం ఇందాక లిచీని అంతా కూడా మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ జ్యూస్ని కూడా ఇందులోకి వేసేసి మంచిగా కలుపుకొని మనం ఇంకా డ్రై ఫ్రూట్స్, బాదం, జీడిపప్పు, పిస్తా అన్నీ వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం ఇంకా ఐస్ క్రీమ్ మౌల్స్లోకి వేసేసుకొని ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఒక 6 to 7 hours అట్లా మంచిగా పెట్టేసుకుంటే మనకైతే Homemade litchi icecream అయితే రెడీ అయిపోతుంది. నేనైతే ఇప్పుడు అక్కడ మంచిగా మౌల్స్లోకి అయితే వేసి పెట్టేస్తున్నాను. అండ్ మా ఇంట్లో పిల్లలు ఎక్కువ కదా, సో 3 మెంబర్స్కి కావాలి. సో అందుకని కొంచెం ఎక్కువ క్వాంటిటీనే చేశాను అనమాట నేనైతే ఐస్ క్రీము, ఎందుకంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మిల్క్ వేసాము, మిల్క్ పౌడరు, తర్వాత మిల్క్ మేడ్ వేసాము కదా, అది కూడా హోమ్ మేడ్ కాబట్టి సో మనం అంతా కూడా మంచిగానే చేస్తాం కాబట్టి చాలా బాగుంటుంది టేస్ట్ కూడా.
ఇది సమ్మర్ టైం కాబట్టి ఐస్ క్రీమ్ తింటే ఆ మజానే వేరు. అప్పుడు మా అత్త నాకు ఐస్ క్రీమ్ ఇచ్చింది. ఆ ఐస్ క్రీమ్ అయితే టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మీరు కూడా ఆ ఐస్ క్రీమ్ చేసుకోండి. సో మీరు కూడా ఐస్ క్రీమ్ చేసుకోవాలనుకుంటే మా వీడియో అంతా చూసేసేయండి, అప్పుడు మీరు కూడా చేసుకోగలుగుతారు. సో ప్లీజ్ మీరు మా ఛానల్కి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. కొత్తగా చూస్తే లైక్ చేసుకోండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఆ ఐస్ క్రీమ్ టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది, మజాగా కూడా బాగుంది. నేనైతే ఫుల్ హ్యాపీ. మా బావ నేను చాలా అంటే చాలా బాగుంది. మా అత్త కూడా టేస్ట్ చేస్తుంది. మా బావ ఒక్కటే వద్దన్నారు, ఎందుకో తర్వాత తింటా అన్నారు. మేము ముగ్గురు పిల్లలం కదా. మా చిన్ని చెల్లి అయితే అప్పుడు పైన ఉండి మేము ఇద్దరమే కిందకి వచ్చాము. Please do like, share and subscribe. ఇట్లు ఐరా. Bye bye bye.